హాయ్, హలో, రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చినాకండి. ప్రజెంట్ కనుక మనం చూసుకున్నట్లయితే మన మిరప పంట దగ్గర దగ్గర 80 రోజులు అవుతా ఉంది. సో 80 రోజుల మిరప పంటలో మనం లాస్ట్ డోస్ వచ్చేసి అలెక్సా 5G spray చేసుకోవడం జరిగింది. ఆ కురిసినటువంటి భారీ వర్షాల తర్వాత మొత్తం గ్రోత్ ఆగిపోయినటువంటి సిచ్యువేషన్, పండాకు తెగులు, అలాంటి కండిషన్స్లో గ్రోత్ అనేది మొత్తం ఆగిపోయిన సిచ్యువేషన్స్ నుంచి మనము మళ్ళీ గ్రోత్ రావాలి, కాపు సెట్ అవ్వాలి, పై ముడత కింది ముడత క్లీన్ అవ్వాలి, దాంతోపాటు ఎర్రనల్లి క్లీన్ అవ్వాలని చెప్పేసి మనము అలెక్సా 5G spray చేసుకోవడం జరిగింది. అది స్ప్రే చేసిన తర్వాత ఎక్కడైతే ఏదైతే గ్రోతింగ్ ఆగిపోయిందో ఆ గ్రోత్ వచ్చేసి మనకి మళ్ళీ ఇగో గ్రోత్ ఇలా వస్తూ ఉంది, న్యాచురల్ గ్రోత్. దాంతోపాటు కింద పూత అనేది వస్తూ ఉంది, కాపు కూడా సెట్ అవుతూ ఉంది. మీరు ఒకసారి కనుక గమనించినట్లయితే కింద కాపు సెట్టింగ్ అనేది జరుగుతూ ఉంది. ఒకసారి గమనించండి. దగ్గర దగ్గర ఈ చెట్టుకి ఒక ముప్పావు కేజీ కాయ ఉన్న సిచ్యువేషను. కింద పూత వస్తూ ఉంది, గ్రోత్, దాంతోపాటు కాపు సెట్టింగ్ అనేది జరుగుతూ ఉంది. ఇది situation. Alexa and 5G spray చేసిన కరెక్ట్ ఒక 1 వీక్ తర్వాత ఆగిపోయినటువంటి గ్రోత్ కాస్త ఇగో గ్రోత్ వస్తూ ఉంది. కొంచెం త్రిప్స్ కనపడతా ఉన్నాయి అక్కడక్కడ. ఒకసారి గమనించినట్లయితే ఇప్పుడు త్రిప్స్కి ఒక మందు స్ప్రే చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత కంపల్సరీగా మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ట్రాజెంటా వస్తూ ఉంది. ఆ ట్రాజెంటా అనేది స్ప్రే చేయబోతా ఉన్నాము. అది వచ్చేసి ఎస్పెషల్లీ నల్ల తామర పురుగు, ఎర్రనల్లి, దాంతోపాటు ఏదైతే ఉందో పై ముడత కింది ముడత రెండు పోయి ఆ తర్వాత చక్కటి పూత కాపు సెట్టింగ్ కోసం అని చెప్పేసి మనం అది స్ప్రే చేయబోతా ఉన్నాము. ప్రజెంట్ అయితే ఏదైతే ఉందో అలెక్సా అండ్ 5G spray చేసుకున్న దానికి మన మిరప పంట ఇలా ఉంది. గ్రోత్, పూత, దాంతోపాటు చాలా చక్కటి కాపు సెట్టింగ్ అనేది జరుగుతూ ఉంది. ఇది సిచ్యువేషన్. అలెక్సా 5G spray చేసిన కరెక్ట్ ఒక 1 వీక్ తర్వాత. సో ఇదండి వీడియో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.